నమస్తే, నేను Mounika. Welcome to Y News.
ఆయనకి కిరీటం తొడిగారు. కిరీటం ఎప్పుడు కూడా ముళ్ళ కిరీటంలా ఉంటాయి. నేను అనేవాడిని స్పీకర్గా ఉన్నప్పుడు, స్పీకర్ సీట్ ఆనందమైన సీట్ కాదు, ముళ్ళ సీటు మీద కూర్చున్నట్టు ఉంటుంది స్పీకర్ సీట్ అంటే. అట్లాగే అభినందన సభ అయినా నాయకత్వం అయినప్పటికీ కూడా చాలా జాగ్రత్తగా ఉంటే తప్ప మనకు అభినందించే వాళ్ళకంటే రాళ్ళు విసిరే వాళ్ళు ఎక్కువగా ఉంటారు ఇప్పుడు రాజకీయాల్లో. అంచేత రాళ్ళు విసిరేటువంటిది విమర్శలు, అంటే రాళ్ళు విసిరేటువంటి విమర్శలు చేసేటటువంటి వాళ్ళని తట్టుకుంటూ ప్రజల యొక్క అభిమా అభినందనని అభిమానాన్ని చూరగొంటూ ప్రజలకు కావాల్సినటువంటి సమస్యలు పరిష్కరిస్తూ ఉన్న పార్టీకి వన్నె తెచ్చుతూ ఉండవలసినటువంటి నాయకత్వ లక్షణాలు మన శ్రీనివాస్కు ఉన్నాయి. అదేవిధంగా వంశీ కూడా ఉన్నాయి. అందుకనే ప్రజలు ఎన్నుకున్నారు వాళ్ళిద్దరిని కూడా. వైజాగ్ ప్రజల యొక్క కోరిక పెరిగింది. ఈ బాధ్యతతో పాటు వాళ్ళు సిన్సియారిటీ కూడా చూసుకుని, ఎంచేతంటే రాజకీయ నాయకుడు అంటే ఒకరి మనిషి కాదు, ఒక కులానికి నాయకుడు కాదు, అదేవిధంగా ఒక ప్రాంతానికి నాయకుడు కాదు, ఒక ఏరియాకి నాయకుడు కాదు. రాజకీయ నాయకుడు అవే అవనంసేపు ఏదైనా ఉండొచ్చు. ఒకసారి ప్రజాప్రతినిధిగా రాజకీయ నాయకుడు అయ్యారంటే ప్రజలందరూ కూడా మన వైపు చూస్తూ ఉంటారు. చాలా వేరియస్ యాంగిల్స్లో చూస్తూ ఉంటారు రాజకీయ నాయకులు. ఒకవైపు మీడియా చూస్తుంది, ఒకవైపు పార్టీ చూస్తుంది, ఒకవైపు ప్రజలు చూస్తారు, మరొకవైపు ప్రతిపక్షం చూస్తారు. ఈ నాలుగు వైపుల నుంచి కూడా చూస్తూ ఉంటారు, కన్నేస్తూ ఉంటారు రాజకీయ నాయకుడి మీద. అంచేత రాజకీయ నాయకుడి యొక్క ప్రధాన ఆలోచన ఏముండాలంటే ప్రజాసేవ అనేటువంటి ఉండవలసినటువంటి అవసరం ఉంటుంది. ఈనాడు మనం రాజకీయాలు చూస్తున్నాం. ప్రజా